Welcome to news arrival seven channel.
Prakasam జిల్లా దొనకొండలో పొదిలి ఆర్టీసీ డిపో మేనేజర్ వి శంకర్ దొనకొండలో బస్ షెల్టర్ ఏర్పాటు కొరకు మరియు సమస్యల విషయమై దొనకొండ ప్రజలను సందర్శించి ప్రజలకు బస్సుల సౌకర్యం గురించి విచారించి ఆర్టీసీపై వారి వారి అభిప్రాయాలను సేకరించారు. ఈ సందర్భంగా పలువురు వక్తలు మాట్లాడుతూ దొనకొండ నుండి శ్రీశైలం, దొనకొండ నుండి వినుకొండ, దొనకొండ నుండి మార్కాపురం బస్సులు నడుపుటకు ప్రజల నుండి సమాచారం తీసుకోవటం జరిగినది. అలాగే బస్ షెల్టర్ నిర్మాణంకు కావలసిన స్థలాన్ని కూడా స్థానిక ప్రజలచే ఎంపిక చేయవలసిందిగా తెలియపరిచారు. ఆర్టీసీ ప్రయాణం ఎంత సురక్షితమైనదని, ఆటోలను ఎవరు కూడా ఆశ్రయించవద్దని ప్రజలకు తెలియపరిచారు.
ఏమండి, ఇవాళ దొనకొండ రావటం జరిగింది. దొనకొండ వచ్చిన తర్వాత మన సర్పంచ్ గారిని కలవటం జరిగింది. సర్పంచ్ గారు ఇక్కడ ఊళ్ళో ఉన్నటువంటి వాళ్ళ నాయకుల్ని, ప్రయాణికులతో చిన్న సమావేశం ఏర్పాటు చేశారు. వాళ్ళు ఏం చెప్తున్నారంటే, దొనకొండ రైల్వే స్టేషన్ నుంచి వచ్చే ప్రయాణికుల కోసం ఒక ఐదు నిమిషాలు ఆ ట్రైన్ టైమింగ్ చూసుకొని బస్సులు తీయాలని చెప్పిన వాడికి వారు కోరటం జరిగింది. నేను వాళ్ళ కోరిన వెంబటే మా డ్రైవర్ కండక్టర్లు ఉన్నటువంటి బస్సులో వాళ్ళని పిలిచి వాళ్ళకి చెప్పడం జరిగింది. తర్వాత దొనకొండ ప్రయాణికులకి, దొన దొనకొండ ప్రజలకి నేను కోరేది ఏంటంటే, ఆటోలో ప్రయాణించొద్దు, బస్సుల్లోనే ప్రయాణించండి. ఇప్పటికే మేము ఏడెనిమిది బస్సులు దొనకొండకి, ఒంగోలుకి, దొనకొండ పొదిలి పెట్టడం జరిగింది. మీరు వీటిని ఆదరించి మరిన్ని సర్వీసులు పెట్టడానికి కూడా అవకాశం ఉందని మీ అందరికీ తెలియజేస్తున్నానండి.
ఇంకోటి ఏదో శ్రీశైలం బస్సు కూడా అడిగినట్టు.
ఆ శ్రీశైలం బస్సు గురించి అడిగారండి. కాకపోతే ఆ శ్రీశైలం ప్రపోజల్ నేను వీళ్ళ రిప్రజెంటేషన్ రూపంలో అడుగుతున్నాను. వాళ్ళ రిప్రజెంటేషన్ ఇచ్చిన తర్వాత ఒకసారి రూట్ సర్వే చేసుకొని అది ఫీజిబిలిటీ ఎంతవరకు మాకు వాళ్ళకి ప్రయాణికులకి లాభదాయకంగా ఉంటుందో మేము రూట్ సర్వే చేసిన తర్వాత ఆ నివేదికని మా పై అధికారులకు పంపించి వాళ్ళ అనుమతితో ఏం చేయాలనేది తర్వాత తెలియజేస్తామండి.
ఇంతటితో ఈనాటి వార్తలు సమాప్తం. మరిన్ని వార్తా విశేషాల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.